మెదక్ పట్టణంలోని 12వ వార్డు మాధవీనగర్ కాలనీలో గురువారం మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ముఖ్య అతిథిగా హాజరై చెట్లను నాటారు. అనంతరం మున్సిపల్ శాఖ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా విద్యార్థినులకు వివిధ పోటీలు నిర్వహించగా గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మానవాళి మనుగడకు చెట్లే జీవన ఆధారమని ఆయన పేర్కొన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆయన తెలిపారు. అదేవిధంగా అధికారులు ప్రజలకు జవాబుదారీగా వ్యవహరించాలని ఆయన ప్రజలు ఏ పనిపై వచ్చినా వారికి జవాబుదారీగా వ్యవహరించడమే కాకుండా వారి పని పూర్తి అయ్యేలా చర్యలు చేపట్టాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో additional collector Venkateswarlu, municipal chairman Thodupunuri Chandrapal, Bojja Pavan, కౌన్సిలర్లు దామరలింగం, దొంతి లక్ష్మీముత్యం గౌడ్, మేడి మధుసూదన్, దుర్గా ప్రసాద్, నిఖిల్, సమీర్, కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ జానకీరామ్ సాగర్, మున్సిపల్ సిబ్బంది, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
యూసేపు ఉండాలి వాళ్ళు అసలు యాక్చువల్గా.
డాడీ, కొంచెం ఇటు సైడ్ వస్తే వాళ్ళు ఆర్పీలు అందరు ముందరకు.
ఏది ఎంత నల్లగా షేక్
సమీ భాయ్.
చైర్మన్ సాబ్ షేక్ ఏంది నల్లగా?
ఏమని?